హైదరాబాద్లోని హిందూ దేవాలయాల్లోని వాష్రూమ్స్ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కోట్ల రూపాయల్లోని కోట్ల రూపాయలలోని ఖర్చు చేసి గుళ్ళు నిర్మించినా సరే వేల రూపాయల ఖర్చులతో నిర్మించవలసిన వాష్రూమ్ని మర్చిపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ జిల్లెలగూడ, హైదరాబాద్ జిల్లెలగూడలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం చాలా పెద్దది. అక్కడ షూటింగ్ కూడా జరుగుతాయి, కానీ అక్కడ వాష్రూమ్స్ లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి గుళ్ళోని ఇదే ప్రాబ్లం. అదే ఫర్ ఎగ్జాంపుల్ అదే చర్చిల్లోని మసీదులోని చూస్తే అక్కడ వాష్రూమ్ ఇబ్బందులు అస్సలు ఉండవు. ఈ విధంగా హిందూ సంప్రదాయాన్ని గౌరవిస్తూనే ప్రతి గు గుడి ఆవరణలోని గుడి ప్రాంగణంలోని వాష్రూమ్స్ని, మూత్రాలయాల్ని, మూత్రశాలల్ని లేడీస్కి జెంట్స్కి సపరేట్గా చేంజింగ్ రూమ్లు ఏర్పాటు చేస్తేనే దేశానికి అలాగే మన హిందూ సంప్రదాయానికి గౌరవం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.